Koo Koo T V.
Bhairavpur గ్రామంలో శిక్షణ గురించి అసలు నామరూపాలే ఉండవు. పిల్లలు జంతువులను మేతకు తీసుకెళ్తారు, లేకపోతే వీధుల్లో ఆడుకుంటూ ఉంటారు. ఊర్లో పురుషులు పేకాటతో సమయాన్ని గడుపుతారు. ఇంట్లో ఆడవాళ్లు ఇంటి పనులతో బిజీగా ఉంటారు. చదువుకోవడం అనేది ఇక్కడ సమయాన్ని వృధా చెయ్యడం అనుకుంటారు.
ఈ చదువు ఇదంతా కూడా గొప్ప వాళ్ళకు సంబంధించింది. మన పిల్లలకు పొలం పనులు చేయటం నేర్పించాలి. అప్పుడే మన కడుపు నిండుతుంది. <laughs> చదువుకోవటం వల్ల పిల్లలు ఏమన్నా అభివృద్ధి చెందుతారా ఏంటి? ఏం చదువుకున్నా సరే పొలాలనే కదా చూసుకోవాలి.
కాని ఊర్లో ఒక మహిళ ఉంటుంది. ఆవిడ తన కూతురు నేహాతో కలిసి ఆ అంధకారంలో శిక్షణ అనే జ్యోతిని వెలిగించాలనుకుంటుంది. అమ్మా, ఊర్లో పిల్లలు స్కూల్కెందుకు వెళ్ళటం లేదు? నాకైతే చదువు మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. అమ్మా, చదువుని అందరూ వృధా పని అనుకుంటున్నారు. కాని జ్ఞానంతోనే చీకటి దూరం అవుతుంది. ఒకరోజు మనం ఈ ఊర్లో స్కూల్ తప్పకుండా కడదాము. అమ్మా, నేను కూడా నీకు సాయం చేస్తాను. విద్య తన వాకిట్లోనే ఒక చిన్న పాఠశాలను మొదలు పెడుతుంది. నెమ్మది నెమ్మదిగా రాము, గుడ్డు, పింకీ ఇంకా రాధలాంటి కొంతమంది పిల్లలు చదువుకోవడానికొస్తారు. రాము, చెప్పు బాబూ, కా తర్వాత ఏమక్షరం వస్తుంది? ఖా. సభాష్, నెమ్మది నెమ్మదిగా అన్నీ నేర్చుకోవచ్చు. నేహా అక్క, చదువు అంత సరదాగా ఉంటుందా? అవును పింకీ, చదువు వల్లే కలలు నిజమవుతాయి. సేటు తన పెద్ద కుర్చీలో కూర్చుని ఉంటారు. సర్పంచ్ అతని దగ్గరే ఉంటారు.
రఘునాథ్ బాబు, విద్య ఊర్లోని పిల్లలకు పాఠాలు నేర్పుతుంది. ఏంటి అసలు చదువుతో ఈ పేదవాళ్ళకి ఏంటి సంబంధం? వీళ్ళు గనక చదువుకుంటే నాకు వ్యతిరేకంగా గొంతెత్తుతారు. ఏదో ఒకటి చేయాల్సిందే, లేకపోతే ఈ నిప్పు ఊరంతా విస్తరిస్తుంది.
అప్పుడే అక్కడికి విద్య తన కూతురు నేహాతో పాటు వస్తుంది. రఘునాథ్ బాబూ, ఒకవేళ మీరు ఊర్లోని ఒక చిన్న భూమిని మాకిస్తే నేను పిల్లల కోసం స్కూల్ని కట్టుకుంటాను.
<laughs> స్కూలా? అది కూడా ఈ గ్రామంలోనా? నువ్వు ఈ ఊరి వాళ్ళను చెడగొట్టాలనుకుంటున్నావేంటి?
పిల్లలందరూ చదువుకోవాలి, ఇదే వాళ్ల హక్కు.
నువ్వు సైలెంట్గా ఉండు. చదువు వల్ల వీళ్ళందరూ పని దొంగలుగా మారిపోతారు. ఈ ఊర్లో మార్పు రాకూడదు. వెళ్ళండి అక్కడి నుంచి.
వాళ్ళిద్దరూ నిరాశగా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. విద్య తన ఇల్లు అమ్మటం గురించి నేహాతో మాట్లాడుతుంది. అమ్మా, మనం మన ఇల్లెందుకు అమ్ముతున్నాం? అమ్మా, ఒకవేళ పిల్లల చదువు కోసం మన ఇల్లు అమ్మాల్సి వచ్చినా మనం వెనకడుగు వెయ్యకూడదు. కలలు త్యాగాన్ని కోరతాయి.
కొన్ని రోజుల తర్వాత విద్య ఇల్లు అమ్మి పొలం ఒడ్డున ఒక చిన్న భూమిని కొంటుంది. అక్కడ గుడిసె వేసి పిల్లలకు పాఠాలు చెప్పటం మొదలుపెడుతుంది. సేటు దానిని భరించలేకపోతాడు. అతను సర్పంచ్ని తన మనిషిగా మార్చుకుంటాడు. విద్యా స్కూల్ని మట్టిలో కలపాలని పన్నాగం పన్నుతో అతను బుల్డౌజర్ తీసుకుని గుడిసెను కూల్చేయబోతాడు. పిల్లలు భయపడి పారిపోతారు. నేహా అక్క, ఏం జరుగుతోంది? అమ్మా! విద్య అదంతా చూడలేకపోతుంది. షాక్తో తనకి ఊపిరాడదు. మరుసటి రోజు విద్య మంచాన పడుతుంది. అమ్మా, నా కలను అసంపూర్ణంగా వదిలేయకు. ఆ మాట చెప్పి విద్య కళ్ళు మూసుకుంటుంది. నేహ గుండెలు పగిలేలా ఏడుస్తుంది. నేహ వాళ్ళమ్మకి అంతిమ సంస్కారాలు చేయిస్తుంది. అమ్మా, నేను నీ కలను ఖచ్చితంగా నిజం చేస్తాను. ఈ ఊర్లో స్కూల్ తప్పకుండా వస్తుంది. ఊర్లో కొంతమంది కూర్చుని ఉంటారు. నేహ అక్కడికి వెళ్తుంది. బాబాయ్, పిన్ని, మా అమ్మ కల ఈ ఊర్లో పిల్లలు చదువుకోవాలని. నేనొక్కదాన్నే ఈ కలను నిజం చేయలేను. నాకు మీ అందరి సహాయం కావాలి.
నేహ, మేము పేదవాళ్లం, మేమెలా సాయం చేయగలం మీకు?
పిల్లలను నా దగ్గరికి పంపించండి. అన్నట్టు ఒకవేళ మీరందరూ కలిసి పొలం నుంచి అరిటాకులు తీసుకురాగలిగితే
అరిటాకులా? వాటితో ఏం చేస్తావు?
మేము అరిటాకులతో స్కూల్ని కడతాము. ఊర్లో ఆడవాళ్లు ఇంకా పిల్లలు ఆశ్చర్యపోయి నేహా వైపు చూస్తారు. కాసేపటి తర్వాత పిల్లలు అరిటాకులు కోస్తారు. నేహా వాళ్లందరికీ చెప్తుంది, రాము, ఆకుల్ని జాగ్రత్తగా కొయ్యాలి. పెద్ద ఆకులు క్షేమంగా ఉండాలి. నేహా అక్క, ఈ ఆకులు స్కూల్ కట్టడానికి ఎలా ఉపయోగపడతాయి? అది నాకు తెలీదు రాము, కాని అమ్మ చెప్తూ ఉండేది, ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమవుతుంది అని. పింకీ ఇంకా రాధా కూడా ఆకులను జమ చేస్తారు. నేహా అక్క, ఈ స్కూల్ ఎంతో పచ్చగా ఉంటుంది కదా? <laughs> అవును పింకీ, అది మన కళ. కళ రంగులతో కాదు, జ్ఞాపకాలతో పూర్తవుతుంది. అప్పుడే ఒక వృద్ధ సాధువు అక్కడికి వస్తాడు.
అమ్మా, ఇన్ని ఎక్కువ అరిటాకులను ఎందుకు వస్తున్నారు?
బాబా, ఈ ఊర్లో ఒక స్కూల్ పెట్టాలనేది మా అమ్మ కల. కాని సేటు దానిని నాశనం చేశాడు. ఇప్పుడు నేను అరిటాకులతో స్కూల్ కట్టబోతున్నాను.
అరిటాకులతో స్కూలా? అదెలా సాధ్యమవుతుంది?
బాబా, అది నాకు తెలీదు. కాని అమ్మ చెప్పింది, మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది అని.
అమ్మా, మీ అరిటాకుల స్కూల్ తప్పకుండా ఏర్పడుతుంది. భగవంతుడు నీ కష్టానికి తప్పకుండా ఫలితాన్నిస్తాడు.
నేహా ఇంకా పిల్లలు అరిటాకులతో స్కూల్ కట్టే ప్రయత్నం చేస్తారు. రాము, ఆకులతో పైకప్పు కట్టు అన్నట్టు గోడల కోసం ఈ పెద్ద ఆకులను నిలబెట్టు. నేహా అక్క, కూర్చోవడానికి ఏం చేస్తాం? కూర్చోవడం కోసం కూడా అరిటాకులతోనే ఏర్పాటు చేసుకుందాం. పిల్లలు నవ్వుతూ పని మొదలు పెడతారు. చూస్తూ చూస్తూ అక్కడ ఒక గుడిసెలాంటిది తయారవుతుంది. నేహా అక్క, మన స్కూల్ అయితే రెడీ అయ్యింది. అవును రాము, ఇది ప్రారంభం మాత్రమే. అప్పుడే సేటు అక్కడికి వచ్చి నవ్వుతాడు.
<laughs> ఇది స్కూల్ కాదు, మీ అపోహ. గట్టిగా గాలి వీస్తే అంతా ఎగిరిపోతుంది.
ఉన్నట్టుండి రాత్రికి ఒక తుఫానొస్తుంది. ఆకులతో తయారైన స్కూల్ అటూ ఇటూ ఊగుతుంది. నేహా ఇంకా పిల్లలు ఆశ్చర్యపోతారు. భగవంతుడా, మా అమ్మ కలను నాశనం చెయ్యకు. గాలి గట్టిగా వీస్తుంది. ఆకులు పడిపోవటం మొదలు పెడతాయి. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. నేహ అలసిపోయి స్కూల్ దగ్గరే కూర్చొని ఏడుస్తూ నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం నేహ కళ్ళు తెరుస్తుంది. అరిటాకులతో అక్కడ ఒక అద్భుతమైన స్కూల్ ఏర్పడుతుంది. అక్కడ క్లాస్ రూమ్లు ఇంకా కంప్యూటర్ల వరకు ఏర్పడతాయి. అవన్నీ కూడా ఎంతో అద్భుతంగా అరిటాకులతోనే తయారై ఉంటాయి. ప్రతి మూల జ్ఞానంతో నిండి ఉంటుంది. అరిటాకుల స్కూల్ ముందు కంటే ఎంతో బలంగా మారుతుంది. నేహా అక్క, చూడు, మన స్కూల్ ఇప్పుడు ఇంతకు ముందు కంటే బావుంది. నేహ నవ్వుతూ ఆకాశం వైపు చూస్తుంది. అమ్మా, నీ కల ఇప్పుడు తప్పకుండా నిజమవుతుంది. స్కూల్లో పిల్లలు చదువుకుంటూ ఉంటారు. కొంతమంది పత్రకారులు అక్కడికి చేరుకుంటారు.
నేహా గారు, మీరు అరిటాకులతో ఈ స్కూల్ను కట్టి చరిత్రను తిరగరాశారు.
ఇది మా అమ్మ కల, నేను దానిని నిజం చేశానంతే. రాత్రి సమయం సేటు రఘునాథ్ సింగ్ చేతిలో కాగడా పట్టుకొని స్కూల్ దగ్గరికి చేరుకుంటాడు.
ఇప్పటికే చాలా అయిపోయింది. ఇప్పుడు నేను స్కూల్ని అంతం చేయాల్సిందే. నేనిప్పుడే ఇక్కడ నిప్పంటిస్తాను.
ఎప్పుడైతే అతను స్కూల్కి నిప్పంటించే ప్రయత్నం చేస్తాడో అప్పుడు ఉన్నట్టుండి తన చేతులు కాళ్లు వణికిపోతాయి. అతను నేలమీద పడిపోతాడు.
అరే, ఏం జరుగుతుంది? నా చేతులు కాళ్ళు ఎందుకు పనిచేయడం లేదు?
సేటు నొప్పితో అరవటం మొదలు పెడతాడు, ఏడవటం మొదలు పెడతాడు. నేహా స్కూల్ ఇప్పుడు చక్కగా నడుస్తుంది. చాలామంది పిల్లలు చదువుకొని పెద్ద పెద్ద పదవుల్లో చేరతారు.
మ్యామ్, ఇవాళ నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే అది మీ వల్లే. మీరు మాకు చదువు చెప్పారు, మమ్మల్ని తీర్చిదిద్దారు.
మీరందరూ నా కలను సాకారం చేశారు. మీరు మన ఊరికి మంచి పేరు తీసుకొచ్చారు. నేహా సేటు దగ్గరికి వెళ్తుంది. రవి ఇప్పుడు డాక్టర్ అయ్యాడు. తను నేహాతో పాటు వస్తాడు. రవి, ఈయన రఘునాథ్ సింగ్ గారు. ఈయనకి వైద్యం చెయ్యి.
తనైతే ఆ అబ్బాయే కదా, ఒకప్పుడు తను నా పొలంలో పనిచేసేవాడు.
ఇప్పుడు తను డాక్టర్ అయ్యాడు. రవి సేటుకి వైద్యం చేస్తాడు. కాసేపటి తర్వాత ఆయనకి నయమవుతుంది. నయమైన తర్వాత సేటు నేహా ముందు చేతులు జోడించి,
అమ్మా నేహ, నేను నీ పట్ల ఎంతో అన్యాయంగా ప్రవర్తించాను. మీ అమ్మ భూమిని లాగేసుకున్నాను, నిన్ను ఎగతాళి చేశాను, పైగా నిన్ను అడ్డుకున్నాను. నా కారణంగానే మీ అమ్మ సమయానికి ముందే చనిపోయింది. కానీ అయినా సరే నువ్వు నాకు సాయం చేశావు.
ఎందుకంటే నేను చదువుకున్నాను, మీరు చదువురానివారు. చదువుకున్న వారికి చదువుకోని వారికి ఇదే తేడా. పగ తీర్చుకోవాలనే ఆలోచన మనల్ని అవిటివాళ్లను చేస్తుంది. చదువుకున్న వాళ్లు పగ తీర్చుకోరు, సమాజాన్ని మార్చే ప్రయత్నం చేస్తారు. నేహ పిల్లలతో పాటు ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఉన్నట్టుండి కొంతకాలం క్రితం నేహాని ఆశీర్వదించిన ఆ సాధువు అక్కడికి వస్తారు. బాబా, మీరా? మీరే కదా ఆ సాధువు? మీరే నన్ను ఆశీర్వదించారు.
అమ్మా, నీ ధైర్యాన్ని శ్రద్ధను చూసి నేను ఎంతో ప్రభావితున్నయ్యాను. అయినా ఎవరి మనసులో అయితే నిజాయితీ, శ్రద్ధ ఉంటుందో వాళ్లకి చమత్కారం అవసరం ఉండదమ్మా.
మీ ఆశీర్వాదం వల్లే బాబా నా కల ఇప్పుడు నిజమయ్యింది.
ఇక నీ ఈ అరిటాకుల స్కూల్ ప్రపంచమంతటా కూడా అభివృద్ధి చెందింది. నువ్వు నిరూపించావు చదువు కంటే గొప్పది ఏ చమత్కారమూ లేదని.
సాధువు నేహాని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు.
Koo Koo T V.